గత ప్రభుత్వం ముప్పై నెలలుగా అద్దె చెల్లించలేదని సచివాలయానికి తాళం వేసిన ఘటన నెల్లూరు జిల్లా వాసిలిలో జరిగింది. గతంలోనూ అద్దె చెల్లించాలని ఇంటి యజమాని కోరగా తాము చెల్లిస్తామని వైకాపా నాయకులు హామీ ఇచ్చారు. ఇటీవల అద్దె ఇవ్వాలని వైకాపా నాయకుల్ని అడగడంతో ఎన్నికల్లో వైకాపా ఓడినందున తమకు సంబంధం లేదని చేతులెత్తేశారు. దీంతో ఇంటి యజమాని వారం రోజులుగా సచివాలయానికి తాళం వేశారు. గ్రామంలో వైకాపా నాయకులు అడ్డగోలుగా ప్రభుత్వ ఆస్తులు దోచేశారని గ్రామస్తులు ఆరోపించారు. అక్రమాలకు పాల్పడిన వైకాపా నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ పరిపాలనలో ఈరోజు ఈ పంచాయతీ బిల్డింగ్ కానీ ఆ స్కూల్ బిల్డింగ్ కానీ పడగొట్టడం జరిగింది. కానీ వారు కనీసం బేస్ మట్టాలకు కూడా సరిగా నోచుకునే పరిస్థితి వాసి గ్రామంలో ఉన్నది. ఎప్పటి నుంచో రెండు వేల పంతొమ్మిది నుంచి కట్టాల్సిన రెంట్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి అది తెలుగుదేశం నాయకులు ఏ విధంగా కడతారని మేము అడుగుతున్నాము.
ఏ అభివృద్ధి అంటూ జరగలేదు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి. పంచాయతీరాజ్ శాఖ పగలగొట్టారు, బాగుండింది బ్రహ్మాండంగా. ఆడ కిటికీలు దో అవి కూడా చాలా ఉన్నాయి వస్తువులు, అవన్నీ బయట వాళ్ళకి అమ్ముకున్నారు. ప్లస్ ఏడు అనప సిమెంటు, సువ్వ, కంకర అన్నీ అమ్ముకున్నారు. సచివాలయం వారం నుంచి తాళాలు వేశారు. వాళ్ళకి లక్ష రూపాయల దాకా బాకీ ఉందంట, అందువల్ల మేము వేసామని చెప్పారు. వాళ్ళు అమౌంట్ కడితే వాళ్ళు తాళాలు ఇస్తా అంటున్నారు.